ప్రసాద్, అరే ప్రసాద్, లేకరా, టైం 9 అయింది. ప్రసాద్ లేగయ్యా, టైం 9 అయింది. ప్రసాద్, రేయ్ ప్రసాద్.
ఏంటమ్మా?
లేకరా, టైం 9 అయింది.
9 కదా అయిందమ్మా, 12 అవ్వలేదు కదా.
సేపు పడుకుంటే నానా, లేగయ్యా. వీడైతే చెప్పిన మాట వినడం ఏం లేదు.
లేస్తాలే అమ్మా.
ప్రసాద్, ప్రసాద్.
ఏంటమ్మా?
పంపులో అతను నీళ్ళు ఎత్తురా నాన్న.
నేను ఫోన్ చూసుకుంటున్నానమ్మా, నువ్వు వెళ్ళి తెచ్చుకోపో.
రోజు ఎవరు తెస్తారా? ఒక్క పని అన్నా చెయ్యవు, నా చేతే చేపిస్తావు పనులని.
అమ్మా, అమ్మా, అమ్మ, బుక్స్ అమ్మా, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి.
మీ అన్నయ్యకి చెప్పి 4 రోజులు అయిందమ్మా, నేను ఇంకా తేలేదు ఆడు బొక్కులు.
చెప్పి చూడమ్మా.
సరే మళ్ళీ చెబుతానుండమ్మా. అరే ప్రసాద్, అరే ప్రసాద్, అరే ప్రసాద్.
ఏంటమ్మా?
బుక్స్ అంట చెల్లికి తెచ్చిపెట్టాయా.
ఇది పెద్ద చదివేదానిలాగా నువ్వు చెప్తున్నావు నాకు. నాకు ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాలి, నేను వెళ్తున్నాను, దానికి డబ్బులు ఇవి తెచ్చుకుంటా.
అన్నయ్య.
అయ్యా ప్రసాద్.
చెప్పమ్మా.
మరి పెళ్లి చూపులు జరిగినాయి కదా, పిల్ల నచ్చిందా? బాగానే ఉందా?
బాగానే ఉంది.
మరి పెళ్ళి అంటే జీవితంలో ఒక్కసారి చేసుకుంటామయ్యా. పెళ్ళి అంటే మరి అది నూరేళ్ళ పంట. మరి నీకు నచ్చితేనే చేస్తాము, చెప్పయ్యా.
నీ ఇష్టమేనమ్మా.
నా ఇష్టం కదా నాన్న, మనస్ఫూర్తిగా నువ్వు చెబితేనే నీకు పెళ్ళి అనేది చేస్తాము. అది మేము 4 రోజులు ఉండిపోయేవాళ్ళం కదా నాన్న, అదంతా నీ ఇష్టం, భవిష్యత్తు నీది కదా, నీకు ఇష్టమైతే చేస్తామయ్యా.
సరే అమ్మా, నాకు మనస్ఫూర్తిగా ఇష్టం.
అమ్మా, ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నానమ్మా.
అమ్మా, బాబు నచ్చాడా నీకు?
ఇప్పుడే ఎందుకమ్మా నాకు పెళ్ళి?
అదేంటమ్మా, నాన్నగారు లేరు, నీకే ఇంకిద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. పెళ్ళి నీకు చేస్తే మళ్ళీ వాళ్ళు కూడా చిన్నపిల్లలు, మరి చేయాలి కదమ్మా. నాన్నగారు లేరు, నేను ఒక్కదాన్ని ఎంత అల్లారు ముద్దుగా సాసుకున్నానమ్మా నిన్ను.
ఆ మాట కాదనమాట. నీ మనసులో ఎవరన్నా ఉన్నారు? ఎవరన్నా ప్రేమించావా ఏంటమ్మా?
అది కాదమ్మా, చిన్నప్పటి నుంచి నువ్వు నాకేం కావాలో తెచ్చి పెట్టావు, బట్టలు సహా అన్నీ. ఏది మంచో ఏది చెడో నీకు తెలుసు నాకు.
అవునమ్మా.
కాబట్టి నువ్వెవరిని చూస్తా నేను పెళ్లి చేసుకుంటాను.
బట్టలు వేరు, భర్త వేరు. ఇది జీవితాంతం లైఫ్ లాంగ్ భర్తతో కాపురం చేయాలి. అందుకే నువ్వు ఆలోచించి చెప్పమ్మా, నీకు నచ్చాడా కుర్రోడు, ఓకేనా కాదా చెప్పమ్మా.
నీకు నచ్చిందే నాకు నచ్చిద్దమ్మా, నీకు అన్నీ తెలుసు. నాకు ఏది ఇష్టమో ఏది మంచో ఏది చెడో చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసావు కాబట్టి ఈ మాట నేను కాదన్ను.
అవునమ్మా.
నీ ఇష్టమే నా ఇష్టం అమ్మా.
సరేమ్మా, వెళ్ళొస్తాను, పెళ్ళి వారితో మాట్లాడి వస్తాను.
సరేనమ్మా.
వదినా, పిల్ల పిల్లగాడు చూసుకున్నారు. పిల్లకు పిల్లోడు నచ్చాడు, పిల్ల నచ్చింది. మరి మన ఇద్దరిదే ఉంది, కట్నం ఎంత ఇస్తారో మాట్లాడుకోవాలి.
నువ్వు అడుగు వదినా.
నాకైతే ఒక్కగానొక్క కొడుకు, పిల్లోడికి ఏ అలవాట్లు లేవు, మంచోడు. 10 లక్షలు ఇద్దాం అడుగుదాం అనుకుంటున్నాం.
10 లక్షలు అంటే నాకు ముగ్గురు ఆడపిల్లలు వదినా. మరి ముగ్గురు పిల్లలకి ఇవ్వాలంటే 10 లక్షలు నేను ఇచ్చే సామెత లేదు నా దగ్గర. ఏదో 4 లక్షలు ఇద్దాం అనుకుంటున్నా.
4 లక్షలు అంటే
వాళ్ళు 10 లక్షలు అంటున్నారు, మనం ఏం 4 అన్నాం. 4 అన్నప్పుడు 4 మీద బేస్ అవుదాం అనుకుంటున్నాను నేను.
నేను
మరి ఖర్చులు ఉన్నాయి కదా ఇంకా మనకి. పిల్లగాడు మనకు నచ్చిండు, పిల్లకు నచ్చిండు, మరి మనకి సామెత లేదు కమ్మా.
వీళ్ళు అంత ఇస్తారంట మనకి కట్నం.
10 లక్షలు అంటే 4 లక్షలు ఇద్దాం అనుకుంటున్నాను నేను.
కనుక మేడ జారిపోతుంది చూస్తుంది.
వదినా, నువ్వు 10 లక్షలు అన్నావు, నేను 4 లక్షలు అన్నా. ముగ్గురు ఆడపిల్లల తల్లిని, నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే అంత కట్నం ఇవ్వలేను, నా వల్ల కాదు. ఏదో ఒక 6 లక్షలు ఇస్తా, ఇక దాని మీద వేసావు. ఎందుకంటే నాకు ఖర్చులు ఉన్నాయి, ఆడపిల్ల తల్లిని, నువ్వు అర్థం చేసుకో.
6 లక్షలు ఇచ్చి పిల్లకి ఏదో ఒకటి తాడో ఉంగరం మరి అబ్బాయికి వాచియో పెట్టు వదినా. నాకు ఒక్కగానొక్క కొడుకు. ఈ పిల్లని అయితే బయటికి పంపించాం, బాగానే చూసుకుంటాం. నా కొడుకు కూడా మరి ఉంగరం పెట్టు, వాచి.
చూసుకుంటారా నీకు ఇచ్చేది? మరి అమ్మాయిని మంచిగా చూసుకుంటారని.
మాకు పిల్ల నచ్చింది, కొంచెం బాగానే ఉందని మేము అనుకుంటున్నాం.
మాకు అబ్బాయి నచ్చిండు, పద్ధతులు నచ్చినాయి మీ పద్ధతులు. అందుకే సరే ఒక ఉంగరం పెడతా, తాడంటే నా వల్ల కాదు. 6 లక్షలు క్యాష్ ఇచ్చి ఒక ఉంగరం పెడతా.
సరే
చెప్పమ్మా.
సరే వదిన, పంతులు గారిని పిలిపించి మరి ముహూర్తాలు పెట్టించుకుందాం.
మధు, మధు.
ఏంటండి, ఎంత టైం అయింది?
ఆఫీసులో ఆడిట్ వర్క్ ఉంది, దానివల్ల కొంచెం లేట్ అయింది.
నాకు దాహంగా ఉందండి.
సరే మధు, వాటర్ తీసుకొని వస్తాను. మధు, మధు, వాటర్ ఇదిగో.
Thanks అండి.
సరే మధు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
సరే.
మధు, భోంచేసావు నువ్వు?
చేయలేదండి. మీరు చేయకుండా నేను ఎన్నడన్నా చేశానా?
మరి కూర ఏం చేసావు?
వంకాయ కూర అంటే ఇష్టం, నాకు కూర రాదు. మీరు చేస్తారని.
సరే, నేను వంకాయ కూర చేసి నీకోసం తీసుకొని వస్తాను, సరేనా?
సరే. అల్లం పేస్ట్ కూడా వేయండి.
అల్లం పేస్ట్ మొత్తం అన్నీ వేసి శుభ్రంగా నీకు తీసుకొస్తా. రుచికరంగా ఉండేటట్టు ఉంటుంది, సూపర్గా వెళ్ళిపోద్ది. నువ్వు ఫోన్ చూసుకుంటుండు.
సరే.
4:30 అయ్యింది. సరిపోవడమా? వద్దులే, 6ంటికి అయితే కానీ లేకవదు. సర్లే, చేస్తా చేతి ఎందుకులే, మనం ఇద్దరే అడ్జస్ట్ అవుతాం.
అక్క.
ఏంటన్నా?
బుక్స్ కావాలక్క.
బుక్సే కదా, బావని అడుగుతా నాకు. ఏమండి, ఏమండి, ఏమండి?
యా, ఏంటి మధు?
ఏమి లేదు, బాబుని బయటికి తీసుకుపోయి ఆయనకి బుక్స్ కావాలంట, బొమ్మలు అవి కొనాలంట, కొంచెం కొనిపెట్టండి.
కంపల్సరీ మధు, తీసుకెళ్తాను బాబుకి. దా బాబు దా, బుజ్జిగన్న, నీకు బుక్స్, పెన్నులు, బొమ్మలు అన్నీ కొంటానే, దా. పెళ్ళికి ముందు మా చెల్లి బుక్స్ అడిగితే నేను కొనలేదు, ఏంటో.
ఏమండి ఏమండి, ఏం చేస్తున్నారు?
పూజ చేస్తున్నా.
శ్రావణ మాసం కదండి, మా ఫ్రెండ్స్ అందరు బంగారం కొనుక్కుంటున్నారు. నాకు వడ్డానం కొనొచ్చు కదా.
వడ్డానమా? నేను వడ్డానం చేయించలేను, కానీ నేను లోన్ పెట్టి నీకు నెక్లెస్ కొని పెడతాను మధు.
సరేనండి.
నా పెళ్లి కాకముందు మా అమ్మకి కానీ మా చెల్లికి కానీ ఒక గ్రామ్ బంగారం కూడా నేను కొనలేకపోయాను.
ప్రయాణం బాగా జరిగిందా అత్తమ్మ?
బాగానే జరిగిందమ్మా.
బస్సు బాగానే టయానికి అద్దినాయా?
టయానికి అందలేదమ్మా, ట్రాఫిక్ జామ్ అయింది. ఎప్పుడో 9ంటికి బయలుదేరారు, వచ్చేసరికి ఈ టైం అయింది.
అవునా, సరే అత్తమ్మ. మీ అబ్బాయితో ఇన్ని పనులు చేయించుకుంటాం నాకు ఇష్టం లేదు, నా మనసు ఒప్పట్లేదు అత్తమ్మ. నా మనసు అయితే చాలా బాధగా ఉంది. ఇంకా చాలా అత్తమ్మ. అత్తమ్మ, ఆయన చేత పని చేయించుకుంటూ నాకు అస్సలు ఇష్టం లేదు అత్తమ్మ. ఆయన చేత కూర కూడా వండించాను, కానీ నా మనసు చాలా బాధగా ఉంది. ఎట్లయినా తను నాకు భర్త కదా, ఎలా చేయించుకుంటాను తన చేత నేను పని? ఏదో నువ్వు చెప్పావని నేను తన చేత నేను పని చేపిస్తున్నాను, కానీ నా మనసు అంగీకారంగా లేదు అత్తమ్మ. ఇంకా నేను తను కష్టపడటం నాకు ఇష్టం లేదు. నా మనసు అయితే అంగీకరించట్లేదు. ఇంకా చాలా అత్తమ్మ, ఇంకా నా వల్ల కాదత్తమ్మ.
ఎందుకా ఇన్నాళ్ళు ఇన్ని పనులు చేయించింది? నువ్వు గయ్యాలనుకున్నాను, కానీ నువ్వు చాలా మంచిదానివి. అయినా నేను ఆ పనులన్నీ కూడా నీ మీద ఇష్టంతోనే చేశాను నేను. ఏంటమ్మా నా భార్య ముందు నా పరువు తీసేసావు, ఇలా చేసావేంటమ్మా?
ఏం చేశానురా, చిన్నప్పటి నుంచి నువ్వేం పని చేయలేదు, ఏ మాట చేయలేదు, అన్నీ మా చేతే చేపించుకున్నావు. కనీసం మంచినీళ్ళన్న ఇంట్లో తెచ్చిపెట్టోడువా, కూరగాయలు తెచ్చిపెట్టోడువా? ఏమీ తేలేదు. అయినా పెళ్లి చేస్తే నీ బాధ్యత కోసమన్నా మారతావని నీ భార్యకు అలా చెప్పాము. రేపు పిల్లలు పుడతారు, పిల్లల కోసమన్నా చేయాలి, భార్య కోసం మారాలి. నువ్వు శుభ్రంగా ఉంటావనే కదా నీకు బంగారం భార్యని చేసాము.